అందరికీ నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రమాద గంటికలు మోగుతున్నాయి. అతని పదవికే ఎసరు పెట్టే విధంగా అయింది. ఇన్ని రోజులు ముఖ్యమంత్రి పదవికి బీఆర్ఎస్ నుంచి ప్రమాదం ఉందని అనుకున్నారు. కేసీఆర్ గీతంగా కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలని లాగేసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం పడిపోతుందని భావించారు. కానీ ప్రస్తుతము దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. బీఆర్ఎస్ నుంచి ఎక్కడ కూడా ప్రమాదం లేదు. కానీ ఏఐసిసి ఇన్ఛార్జ్, తెలంగాణ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్ ద్వారా క్లియర్గా ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెట్టిందని క్లియర్గా అర్థమైంది. ఇంకా క్లుప్తంగా రేవంత్ రెడ్డిని తప్పించాలనే మీనాక్షి నటరాజన్ కానీ అదేవిధంగా అధిష్టానం కానీ భావించినట్లుంది. మీనాక్షి నటరాజన్ పాదయాత్రకు రేపటి నుంచి పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం ఫేక్ అని అనుకున్నారు. కానీ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి క్లియర్ చేసిండు, రేపటి నుంచి పరిగిలో మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుందని. ఈ పాదయాత్ర షెడ్యూల్ చూస్తే మనం గమనించినట్లయితే చాలా తక్కువ అక్కడక్కడ నియోజకవర్గాలలో ఉంది అని అనుకున్నారు. కానీ పూర్తిగా మీనాక్షి నటరాజన్ మొత్తం తెలంగాణలో మొత్తము పాదయాత్ర చేయాలని భావించుకుంది. ఎందుకని చెప్తే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో కనుక ఎమ్మెల్యేలు కానీ ముఖ్యంగా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ వెళ్తే కొట్టే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఘోరమైన ఓటమి చూస్తుంది. అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కూడా గడుస్తలేదు. ఇంత తొందరలో ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చిందని భావించి మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుంది. కానీ అనుకోకుండా మీనాక్షి నటరాజన్ పాదయాత్ర సక్సెస్ అయితే అది బీఆర్ఎస్కు ఎక్కడ కూడా చెడ్డ పేరు తీసుకురాదు, ప్రమాదం కూడా కాదు. కానీ రేవంత్ రెడ్డికి పెను ప్రమాదం. మీనాక్షి పాదయాత్ర సక్సెస్ అయితే ఇంకా రేవంత్ రెడ్డి పని ఖతం. రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ని తన గుప్పెట్లో పెట్టుకోవడానికి చాలా ప్రయత్నించిండు, అన్ని విధాలుగా ప్రయత్నించిండు, డబ్బు ఆశ చూపించిండు, అన్ని విధాలుగా చూపించిండు. కానీ మీనాక్షి నటరాజన్కు పెద్దగా ఫ్యామిలీ కూడా లేదు. ఎందుకంటే ఆమె మ్యారేజ్ చేసుకోలేదు కాబట్టి పెద్ద ఫ్యామిలీ కూడా లేదు, ఎక్కడ కూడా లొంగిపోలేదు. అంత పకడ్బందీగా ఉంది కాబట్టి మీనాక్షి నటరాజన్ని అధిష్టానము తెలంగాణకు ఇన్ఛార్జ్గా పంపించింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఒక పెద్ద ప్లాన్ వేస్తుండని సమాచారము. రేవంత్ రెడ్డి ఇంకా డబ్బుతో ఏ విధంగా మీనాక్షి నటరాజన్ లొంగుతలేదు. ఖచ్చితంగా భయానికి గురి చేయాలి, భయానికి గురి చేసి పాదయాత్రని డిస్టర్బ్ చేయాలని ఫిక్స్ అయిండు. దీని కారణంగానే పక్కా మీనాక్షి నటరాజన్ పాదయాత్రలో దాడి జరగబోతుంది మీనాక్షి నటరాజన్పై. అది కూడా రేవంత్ రెడ్డి అభిమానులే చేసే పనిలో ఉన్నారు. ఇది ప్రతిపక్షం మీద దుబ్బాలని అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఎవ్వరు చిన్నపిల్లలు కూడా నమ్మరు. ఖచ్చితంగా భయపెట్టి మీనాక్షి నటరాజన్ని లొంగ తీసుకొని ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి పంపించాలని రేవంత్ రెడ్డి బిగ్ ప్లాన్ వేసిండు. లేకుంటే రేవంత్ రెడ్డి భవిష్యత్తు ఉండదు. ఇప్పటికే కుడితిలో పడ్డ ఎలుకలాగా అయిపోయింది.
ఎవ్వరు చిన్న చిన్న ఒక నాయకులు కూడా రేవంత్ రెడ్డి మాటకి ఎక్కడ వాల్యూ ఇస్తలేరు. ఎప్పటి నుంచి ఇస్తలేరు? మీనాక్షి నటరాజన్ మనకు ఏఐసిసి ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుంచి ఘోరంగా అయిపోయింది రేవంత్ రెడ్డి పరిస్థితి. ఇప్పుడు గనక మీనాక్షి నటరాజన్ గనక అడ్డుకోకపోతే రేవంత్ రెడ్డి నేను పది సంవత్సరాలు ఉంటా, పది సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటా అని చెప్పిండు కదా, ఇంకా ఒక రెండు మూడు నెలలు కూడా అధికారంలో ఉండడు. లాస్ట్ స్టేజ్ ఇది. బీహార్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కొన్ని రోజులు ఆగిండు. అదేవిధంగా తెలంగాణలో స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కొన్ని రోజులు ఆగిండు. ఖచ్చితంగా దాడి చేయాలని ప్రయత్నిస్తుందంట. ఈ సమాచారం బయటికి కూడా వచ్చింది. ఖచ్చితంగా దాడి చేస్తాడు, లేకుంటే గత్యంతరం లేదు. మీనాక్షి నటరాజన్ పాదయాత్రని ఖచ్చితంగా అడ్డుకోవాలి. అడ్డుకోవడమే రేవంత్ రెడ్డికి ఉన్న ఒకే ఒక ఆప్షన్. మీనాక్షి నటరాజన్ సక్సెస్ అయిందనుకో ఏ విధంగా టాక్ వస్తుంది? ఒక మహిళ, ఆమెకు తెలుగు రాదు, ఒక మన తెలంగాణ మనిషి కూడా కాదు, అయినా కూడా సక్సెస్ అయింది, పాదయాత్ర సక్సెస్ అయిందని మొత్తం ఇంకా రేవంత్ రెడ్డి పని అయిపోయిందని ప్రతి ఒక్కరు ఇంకా కార్యకర్తల్లో కూడా రేవంత్ రెడ్డి ఒక డమ్మీ క్యాండిడేట్ అని ఈ మా పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇది ప్రమాదం జరగకుండా ఉండాలంటే రేవంత్ రెడ్డి ఈ బిగ్ ప్లాన్ వేసిండు. ఏముంది, పాపం మహిళ కాబట్టి ఈ విధంగా ఒక డబ్బుతోని లొంగలే కాబట్టి ఈ భయానికి గురి చేస్తేనన్నా లొంగుతుందని రేవంత్ రెడ్డి బిగ్ ప్లాన్ చేసిండు. రేవంత్ రెడ్డి ఇస్తుంటే దానిలో ముందుంటాడు. తన పదవి కాపాడుకోవడానికి ఎన్ని విధాలుగానే కృషి చేస్తాడు. ఎన్నోసార్లు కూడా చెప్పిండు, నా పదవియే నాకు ముఖ్యమని. తనకు ఈ ఈ ఈ పద్దెనిమిది నెలల్లో చేసిన అభివృద్ధి ఏం లేకనే ప్రజలు ఇంత వ్యతిరేకత వచ్చింది. అది మొత్తం పక్కన పెట్టుకున్నా కూడా నయానకో భయానకో సామెత అని ఉంటుంది చూడు, ఆ విధంగానే రేవంత్ రెడ్డి భయపెట్టి మీనాక్షి నటరాజన్ని అదుపులోకి తీసుకోవాలి, తను గుప్పెట్లో పెట్టుకోవాలని ప్లాన్ చేస్తుండు.